ఇప్పుడు డేట్ల మావాడు మా ఫ్రెండ్ విక్రమ్ అని చెప్పేసి వాడు ఒక ఆర్గనైజేషన్కి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి అంటే టైం దొరికితే పబ్బులకు పోవడము, టైం దొరికితే ఫ్రెండ్స్ తోటి కలిసి మందు తాగడము, వీటానికి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ దీనికి ఫ్రీ టైం మొత్తం దీనికి ఇస్తుంటే వాడు మాత్రము సమాజాన్ని ఏదో ఒకటి చేంజ్ చేయాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి అని చెప్పేసి ఏంది organisation national native native Indians forum, భారత మూలవాసుల సంఘం అనేటటువంటి ఆర్గనైజేషన్లో నా ఫ్రీ టైం మొత్తం సమాజానికి ఇచ్చేస్తా, సమాజంలో మార్పు కోసం ఇచ్చేస్తా అని చెప్పేసి ఆర్గనైజేషన్కి జిల్లా అధ్యక్షుడిగా నియమించబడ్డాడు, సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా.
Native.
ఈ సందర్భంగా మనకి విక్రమ్కు శుభాకాంక్షలు. నీకు నువ్వు సమాజంలో నీ నాలెడ్జ్, నీ రక్తాన్ని, నీ మేధస్సును, నీ తెలివిని, నీ చదువును, నీ ధనాన్ని, నీ వయస్సును మొత్తం కూడా సమాజంలో ఒక మంచి పని కోసం నువ్వు నీ ఫ్రీ టైం మొత్తం కేటాయిస్తున్నావు కాబట్టి నీకు విషయం చెప్తున్నా. సో మా వాడు ఇంత మంచి డిసిషన్ తీసుకున్నాడు. ఫ్రీ టైం మొత్తం మందానికి, ఫ్రెండ్స్ తిరగడానికి, అడ్డమైన పనులకి తిరగడానికి వేట వెచ్చిస్తుంటే మా వాడు దీనికోసం ఫ్రీ టైం మొత్తం వెచ్చిస్తుంది కాబట్టి అందరూ కూడా యూత్ మొత్తం ఇట్లా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ఆ ఎంకరేజ్మెంట్ కోసం అని చెప్పేసి ఆ శుభాకాంక్షలు చెప్తూ నేను అభినందన ఇస్తూ ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నా, ఈ వీడియో చేస్తున్నా. సో మా వానికి నేను ఇద్దరం మాట్లాడుకునే ప్రాసెస్లో భాగంగా ఫస్ట్ నువ్వు మా విక్రమ్, నువ్వు నేను నేను నిన్ను పరిచయం చేసుకుని నువ్వు జిల్లా అధ్యక్షుడు నియమితమైనవి. సో నీ మాటలు రెండు ముచ్చట్లు చెప్పుకో సార్, తర్వాత మనం మాట్లాడుకుని స్టార్ట్ చేద్దాం.
నమస్కారం అండి నరేష్ గారు. అయితే నేను native indians fouram sangareddy జిల్లా అధ్యక్షుడిని. నా పేరు విక్రమ్. అలాగే మా విలేజ్ గంగారం, కొండాపూర్ మండలం, సంగారెడ్డి జిల్లా. అలాగే ఈ native indians fouram అనేది భారత మూల వాసుల ఫోరం. దీన్ని ఎందుకు ఎంచుకున్నానంటే వెనుకబడిన వర్గాలు, వెనుకబడిన వర్గాలు అంటే ఎవరు? మూలవాసులు. మూలవాసులు అంటే ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఎందుకు వచ్చింది ఇక్కడ మూలవాసుల కింద అంటే ఆధిపత్య కులాల పెత్తానాల వల్ల. ఆధిపత్య కులాలు ఎవరు, వీళ్ళు ఎందుకు ఇట్లా చేయాల్సి వచ్చింది, ఇవన్నిటి పైన తీసుకుంటూ వస్తుంటే ఈ కోణంలో ఈ ప్రజల్లో కూడా ఇంతవరకు కూడా అసలు అవేర్నెస్ లేదు ఇక్కడ. అంటే ఇప్పుడు పాడిందే పాట ఆడిందే ఆట అన్నట్టుగా ఇప్పుడు ఆ విక్రమన్న నాలుగు రూపాయలు వంచగానే విక్రమన్నకు చేయి, సాయి అన్న నాలుగు రూపాయలు వంచగానే నా సాయి అన్నకు చేయి. అంటే వీళ్ళకి ఇంకా ఒక సమాజం పట్ల కానీ ఎక్కడ కానీ అంత ఎంత చదువుకున్నా కానీ మొద్దులుగానే ఉండిపోతున్నారు. ఎందుకు? వీళ్ళకి మనం సబ్జెక్ట్ తీసుకోవాలి, ఈ మూలవాసులకు మనం చెప్పాలి ఈ ఆధిపత్య కులాలు అంటే ఏంటి, మనం ఎందుకు ఇట్లున్నాము, మన బతుకులేంటి, మన భవిష్యత్తు ఏంటిది, మనం ఎక్కడ ఉండాలి, మనం ఎక్కడ ఉండాల్సిన మనం ఎక్కడున్నాము, ఇవన్నీ తెలియజేయడానికి ఈ దృక్పథం చాలా అమాయకులు ఈ పబ్లిక్ అంతా చాలా మోసం చేస్తున్నారు ఈ రాజకీయాల పరంగా కానీ ఎక్కడ కానీ. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ అమాయక ప్రజల్ని చాలా మో మోసాలు జరుగుతున్నాయి కనుక వీటిపైన మేము వీక్షించాము, వెంటనే స్పందిస్తాము.
అలాగే ఈ మూలవాసులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మేము సహాయక సహకారాలు ఖచ్చితంగా అందిస్తాం.
సో మొత్తానికి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల మూలవాసులు వాళ్ళ చరిత్ర వాళ్ళకి తెలియదు, మేము తెలియజెప్పే ప్రయత్నం చేస్తాము. అందుకే నా ఫ్రీ టైం మొత్తం దానికి ఇస్తా అని చెప్పేసి మనం అనుకున్నాం. సార్, ఎవరు అసలు ఈ ఆర్గనైజేషన్ ఏంది, ఎవరు స్థాపించారు, ఏం పని చేస్తుంది, దీని లక్ష్యం ఏంది, దీని జెండా ఏంది, అజెండా ఏంది, మీకు తెలిసిన మాటల్లో రెండు ముక్కల్లో చెప్పేసారు.
అయితే ఈ భారత మూలవాసుల ఈ భారత మూలవాసుల ఫోరం అనేది తెలుగు సంస్కృతి, తెలుగు సంస్కృతి, భారత హిందువులు ఎవరు, ఈ మూలవాసులు ఎవరు, అసలు మనము ఎక్కడి నుంచి వచ్చినాము, వీటిని ప్రజలకు తెలియజేస్తూ, ఎజెండా తెలియజేస్తూ, అలాగే ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా మన హిందూ సాంప్రదాయం అయితే ఏదైతే ఉందో, ఇప్పుడు మనం ఒక మాట చెప్తుంటాం జనరల్ ఎక్కడైనా చరిత్రలో కానీ ఎక్కడైనా చూస్తుంటే కనుక, నిజామ్స్ పాలన వచ్చినప్పుడు ముస్లింలు వచ్చారు, బ్రిటిష్ పాలన వచ్చినప్పుడు క్రిస్టియన్లుగా మారారు.
మాట్లాడాను.
వీళ్ళు ఎందుకు మారారు, ముస్లింలు ఎందుకు మారారు ఇక్కడ అంటే ఇక్కడంతా ఏం జరుగుతున్నది ఈ దేశంలో అనే దృక్పథంతో ఆ కోణంలో ఈ భారత మూలవాసుల ఫోరాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా ప్రజలు ఎక్కడ పోతున్నారు, ఎటువైపు మొగ్గు చూపుతున్నారు, ఈ రాజకీయాలకైనా, అసలు రాజకీయాలంటే ఏంటి, అసలు అసలు రాజకీయాలు ఎటువంటివి ఉంటాయి, అసలు రాజకీయాల్లో ఎందుకు పోతలేరు, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు రాజకీయ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రాజకీయాలలోకి ఎందుకు వస్తలేరు, ఆధిపత్య కులాలు ఎందుకు ఉంటున్నాయి, బిజినెస్లలో కూడా చూసుకుంటే కనుక ఆధిపత్య కులాలు ఎందుకు ఉంటున్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎందుకు ఉంటలేరు, వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకుపోయి అవగాహన పరంగా ముందుకు మా సహాయ సహకారాలతో మేము అందిస్తున్నాం.
నేను ఒక ముచ్చట అడిగిన, అసలు ఆర్గనైజేషన్ ఎవరు స్థాపించారు, ఎట్లా అనే ఆలోచన ఎట్లా వచ్చింది, నీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది అనే విషయం దానికి చెప్పలేదు.
యా యా చెప్తాను ఖచ్చితంగా. అయితే ఈ ఆర్గనైజేషన్ అనేది మన తెలంగాణ ఉద్యమకారుడు, అలాగే బీసీ ఉద్యమకారుడు, మన జాతీయ అధ్యక్షులు గౌరవ బీరయ్య యాదవ్ గారు నియమించడం జరిగింది. అలాగే నేను చాలా గత రెండు మూడేళ్ల సంది చాలా రాజకీయాల పార్టీలలో అందరితో తిరుగుతూ అంతా అలసిపోయినాను. నేను ఎవరు ఏంటి ఎక్కడ ఏం జరుగుతుందో మొత్తం బాగా అవగాహన అయింది నాకు బాగా. దాంతో నేను ఇక నేనే సొంతంగా ఏదన్నా ఒకటి ట్రస్ట్ కానీ ఏదన్నా పెడదామని నేను అనుకునే క్రమంలో ఇక మనకు ఇక ఉద్యమకారులు తెలిసిన నలుగురు నాయకులతో పెద్దవాళ్ళ డెసిషన్ తీసుకొని పెట్టాలి కదా అంటా అని అనుకున్నప్పుడు మళ్ళా బీరన్న గారు ఎవరో కాదు, మా నాన్నగారి చిన్ననాటి స్నేహితులు, అలాగే ఫ్యామిలీ మిత్రుడు మాకు. అలాగే ఆయన గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా అంటా అని డెసిషన్ గురించి మాట్లాడే క్రమంలో అది ఇది వద్దు, మనకంటూ ఒకటి సొంతంగా ఉన్నది, నువ్వు అక్కడ పోయి నువ్వు ఇక్కడ నేను ఇక్కడ పోతే ఏముండదు, ఇక్కడ మనం మనకంటూ సొంతంగా స్థాపించుకొని మనకంటూ సొంతంగా స్థాపించుకొని మనం మనం కూడా సొంత ఆర్గనైజేషన్ ద్వారా ప్రజల్లోకి వెళ్దాం, అలాగే ప్రజలకు ఏకం చేద్దాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని, అలాగే ఆధిపత్య కులాలు ఏవైతే ఉన్నాయో అదే రీతిగా మన ఎస్సీ బీసీ మైనార్టీలు బిజినెస్ రంగాలలో కానీ రాజకీయ రంగాల్లో కానీ బీసీలకు అసలు ఎంత వాటా ఏంటిది అనేది కూడా బీసీలకు తెలియదు. ఆధిపత్య కులాల దగ్గర చెంచాలుగా చేస్తున్నారు ఇప్పుడు బీసీ. అది మారాలి.
సో native indians fouram భారత మూలవాసుల సంఘంలో మీరు పనిచేసే దానికి నిర్ణయించుకున్నారు.
అవునండి,
సో ఈ ఆర్గనైజేషన్ మీకు సరైన వేదిక అని మీరు నిర్ణయించుకున్నారు.
సరైన వేదిక.
దీనిలో భాగంగా మీరు ఇంతకుముందు చెప్తున్నట్లు ఒక మాట అన్నారు, ఏమనని, మనకు ఎస్ఎస్సి బీసీ ప్రజలకు మూలవాసులకి రాజకీయం గురించి తెలియదు, సామాజిక జ్ఞానం గురించి తెలియదు, తెలియజెప్పే ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు. సో మీరు రాజకీయ సంస్థ అని అనుకోవచ్చా, లేకపోతే మీరు ఏమి నేటివ్ ఇండియన్స్ పోతే భారత మూలవాసుల సంఘం పొలిటికల్ పార్టీ కానట్లా కనిపిస్తున్నారు? పొలిటికల్ పార్టీ కానట్లా కనిపిస్తుంది, కానీ నువ్వేమో రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు, మ్యాచ్ అవుతున్నాయి.
అవును, దీంట్లో ఇది పొలిటికల్ కాదు, ఎన్జిఓ. అంటే సెక్షన్ ఎయిట్ ప్రకారం ఇది రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ ఎన్జిఓ ఇప్పుడు మాకు ఏంటిదంటే క్రమం. ఇప్పుడు మాకు అంటే స్థానిక సంఘాలు కానీ ఎక్కడ కానీ ఏవైనా వాటికి దీ వాటికి ధీటుగా అని చెప్పాను కానీ వాటితో కలిసి అందరితో కలిసి ఎవరితో శాశ్వత శత్రువులు కాకుండా ఎవరితో శాశ్వత మిత్రులు కాకుండా అందరికీ సమకూర్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీలని ఏకం చేయడానికి మెయిన్ కంటెంట్ ఇది. ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలని వీళ్ళని మెయిన్గా మేము ఏకం చేసి ఈ రాజకీయ రంగాల్లో కానీ ఎక్కడనే కానీ బిజినెస్లో కానీ వీటిలో ముందుకు తీసుకొస్తామని ఈఓ సెక్షన్ ఎయిట్ ప్రకారం ఇది స్థాపించడం జరిగింది. ఇది రాజకీయ కోణంగా మీరు అడిగిరు, వాస్తవమే.
సో
రాజకీయ కోణంగా ఏంటిదంటే దీంట్లో ఎన్జిఓ ద్వారా అవగాహన వచ్చినాక అవకాశం ఉంటే రాజకీయంగా పరంగా కూడా వెళ్ళొచ్చు.
మరి రాజకీయ కోణంలో సృష్టిస్తారు, రాజకీయ నాయకులు మీరు సృష్టిస్తారు, బట్ మీది రాజకీయ సంస్థ కాదు, కానీ రాజకీయ నాయకులు మీరు తయారు చేస్తారు.
కాదు. అవును,
మరి రాజకీయంలో శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరు అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆ మాట నానుడిలో ఉంది. సో మీరు ఏ రాజకీయ పార్టీకి శత్రువులుగా ఉంటారు, ఏ రాజకీయ పార్టీకి మిత్రులుగా ఉంటారు? మీ ఎజెండా అనేది ఎవరికి వ్యతిరేకంగా ఉంటుంది, ఎవరికి అనుకూలంగా ఉంటుంది?
మేము మా ఎజెండా అనేది కూడా ఏ పార్టీలకు కానీ ఏ సంఘాలకు కానీ ఎవరికి కానీ ఉండదు. నేను ఒకటే మాట చెప్తాను నరేష్ గారు, ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని పార్టీలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు అవతలోడు ఇతలోడు మీరే గనవానికి కొట్లాడతారు. ఈ పబ్లిక్ లో ఏమవుతుందంటే ఈ పబ్లిక్ లో పబ్లిక్ ని పాగలు చేయడానికి వీళ్ళేం చేస్తారంటే అక్కడ నువ్వు నేనుండి అపోజిషన్ లా కొట్లాడతాం. ఇదే ఇప్పుడు రాజకీయ కోణంలో వీళ్ళు తర్వాత కలుసుకున్న తర్వాత వీళ్ళిద్దరిని ఒక రూమ్ వేసి ఎంత కొట్టుకుంటారు చూద్దాం, ఎంత కొట్టుకుంటారు చూద్దాం. ఈ ఇద్దరు రాజకీయ నాయకులు అపోజిషన్ క్యాండిడేట్లని ఇప్పుడు తెర వెనుక ఇవన్నీ మిత్రులే, శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎక్కడ కూడా ఉండరు.
వాళ్ళ తెర తెర వెనుక వాళ్ళిద్దరు మిత్రులు.
ఇప్పుడు నువ్వు రాజకీయాలు ఎదుగుతున్న క్రమంలో వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ స్టెప్ బై స్టెప్ కొందరు ఉంటారు సమాజంలో పిచ్చిగా, వీడు ఈ పార్టీ వీడు ఆ పార్టీ, ఇటు కొన్ని మెంటల్లీ డిజబుల్డ్ క్యాండిడేట్ అని అంటారు వీడు. మెంటల్లీ డిజబుల్డ్ క్యాండిడేట్ వీడు, ఎందుకంటే మెంటల్గా అంత ఉండడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీరు ఎదుగుతున్నారు. వాడేమనుకుంటాడు అంటే ఒక దగ్గర కూర్చొని నరేష్ గారు అట్లా ఇట్లా ఈ స్లాంగ్లో వస్తాడు. ఇక నువ్వు ఇక ఏం చేసి ఉండదు, ఏం ఉండదు, ఇక నెగిటివ్ చేస్తాడు.
అది నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ?
ఇక ఆ నెగిటివ్ చేసేదాన్ని కూడా నువ్వు రిసీవ్ చేసుకోవాలి. ఎవరు ఏది తిట్టినా ఏది చేసినా ప్రతిదీ జీవితంలో ఎవ్రీడే వన్ లెసన్, ఆ విధంగా భావించాలి. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు నీ గురించి ప్రజెంటేషన్ చేసినప్పుడు నీ మిత్రుడే ఎందుకు శత్రువు అవుతాడు? ఈ పాయింట్ కూడా ఒకసారి మీరు అవగాహన చేసుకుంటే అట్లా మాట్లాడినప్పుడు కూడా మనకు మిత్రుడే అవుతాడు, శత్రువు ఎందుకు అవుతాడు? ఈ కోణంలో రాజకీయాల్లో కూడా ఎక్కడ కూడా శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎవరు ఉండరు. ఈ ఎన్జిఓ భారత మూలవాసుల ఫోరం ఎవరికి కూడా శత్రుత్వంగా ఉండదు, అందరి మిత్రుత్వంగానే ఉంటుంది, అందరికీ సమానంగా సమాన భావంతో పనిచేస్తుంది.
మీకు ఇంతకుముందు అడుగుదాం అనుకుని మర్చిపోయినా. సో ఈ ఆర్గనైజేషన్ కాకుండా ఈ ఆర్గనైజేషన్లో మీరు సామాజిక మీ ఫ్రీ టైం చేస్తారు, అసలు టోటల్గా మీరు ఏం చేస్తారు? వాస్తవంగా మీ వృత్తి ఏంది, ఏం చేస్తారు, ఎడ్యుకేషన్ ఏంది, అవన్నీ నేను స్టార్టింగ్లో అడుగుదాం అనుకున్నా. సో మీ గురించి, మీ పర్సనల్ లైఫ్ గురించి ఏం చెప్తారు?
నేను ఎడ్యుకేషన్ అంటే నేను గ్రాడ్యుయేషన్ చేసినాను. గ్రాడ్యుయేషన్ అంటే B H M, bachelor hotel management degree చేసినాను. దాని తర్వాత
హోటల్ మేనేజ్మెంట్ అంటే మీరు ఇక ఫారెన్ పోవచ్చు అంత ఇది చేయొచ్చు.
నా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ నా నాతో పాటు చదువుకున్న వాళ్ళు మ్యారేజెస్ అయిపోయినాయి, లక్ష లక్ష యాభై వేలు జీతాలు ఉన్నాయి ఫారిన్ కంట్రీస్, నా వెల్ సెటిల్డ్. కానీ నాకు ఏమైందంటే నేను కొన్ని రోజులు వర్క్ చేసినంత కాలం తన్ని కూడా చూడలే. ఈవెన్ మన మాదాపూర్లో ఉన్నటువంటి దస్పల్లా హోటల్ ఒక వన్ ఇయర్ చేశాను. అలాగే మన ముఖ్యమంత్రి సమావేశం ఎలక్షన్ల తర్వాత జరిగిన ఎల్లో హోటల్లో గచ్చిబౌలిలో దాంట్లో వన్ ఇయర్ చేశాను. దాని తర్వాతకి నా లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ వచ్చిన క్రమంలో లాక్డౌన్ వచ్చిన క్రమంలో నేను విలేజ్కి వస్తాను. విలేజ్కి వచ్చిన తర్వాత ఇక ఖాళీ టైంలో కొద్ది రోజుల తర్వాత లాక్డౌన్ చేశారు. హైదరాబాద్ పోదాం అనే టైంలో మా గంగారంలో ప్రవీణ్ అని ఉంటాడు మా బాబు, మీ సేవలో జాయిన్ చేశాడు. నేను అక్కడ ఒక త్రీ ఇయర్స్ చేశాను. నాకు అనిపించింది నేను ఇంత చదువుకున్నా ఇంత చేసినా ఒకరి కింద బానిసత్వమే, ఏ జాబ్ చేసినా బానిసత్వమే.
ఎంత పెద్ద జాబ్ చేసినా బాగా
బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు? మీరు చదువుకొని మీ జ్ఞానాన్ని పంచమన్నాడు, విద్యావేత్తలను చేయమన్నాడు, బిజినెస్లు చేయమన్నాడు, అన్ని రంగాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఆధిపత్యాలు అందరి కోసం ఆయన భారత రాజ్యాంగంలో ఏం చెప్పిండు? ఎదగాలి నీ చదువు అనేది.
ఈ సామాజిక స్పృహ అనేది చిన్నప్పటి నుంచే అట్లా ఉన్నదన్నమాట.
అంటే మా నాన్నగారు బాగా రాజకీయాలలో ఉంటుండే. అంటే ఎవరికి ఏమైనా ఏ ఆజ్రాత్ పన్నెండు గంటలకైనా సరే ఎవరు ఫోన్ చేసినా వెళ్ళి సహాయం చేసేవాడు. మాకు నాకు తెలివి వచ్చినంత వరకు ఆయన కాన్షీరామ్తోని మాయావతి గారితో ట్రావెల్ ట్రావెల్ చేసిన వ్యక్తి బిఎస్పీ పార్టీ. అలాగే వారు నాకు తెలివి వచ్చినంత వరకు మా ఇంట్లో మా పిల్ల ఒకవారు, బిఎస్పి జెండా ఉంటుండే. అలాగే మా నాన్నగారు చదువుకునే బుక్స్ ఇది నేను అసలు నేను చదువు పైన అసలు ఇంట్రెస్ట్ పెట్టేవాడిని కానీ ఈ వేరే వాటిపైన ఇంట్రెస్ట్ పెట్టే పని నాకు అసలు ఇంట్రెస్టే ఉండేది కదా చదువు పైన. అసలు నేను ఏం చేస్తుండే అంటే మా నాన్నగారు ఆ బుక్కులు చదివి పక్కకు పెట్టినప్పుడు నేను మెల్లగా తీసుకొని వాటిని చదివి ఈ అంటే అవి దొంగతనాన్ని చదివి ఇట్లా తెలుసుకుంటూ తెలుసుకుంటూ కాన్షీరామ్ అంటే ఏంటిది, అంబేద్కర్ అంటే ఏంటిది, జ్యోతిబా పూలే అంటే ఏంటిది, వీళ్ళు ఈ మహనీయులు ఎవరు మనకు, వాటిని అవగాహన పరంగా నేను అవగాహన చేస్తూ వాళ్ళని వారిని తెలుసుకొని ఈ సమాజం పట్ల అవగాహన చేసుకున్నాను.
సో ఏంది మరి నీ జీవిత లక్ష్యం అనేది? ఏం చేయాలనుకుంటున్నావు ఆర్గనైజేషన్ ద్వారా, ఏం చేయాలనుకుంటున్నావు పర్సనల్ లైఫ్ ద్వారా? What is your final aim ఏంది, what is your goal? అంటే ఈ దశ వారికి ఇట్లా, ఈ దశ వారికి ఇట్లా కాకుండా మొత్తం లైఫ్ లాంగ్ నేను ఇట్లా ఈ దేశం ఇట్లా చూడాలనుకుంటున్నాను, నా ప్రాంతం ఇట్లా చూడాలనుకుంటున్నాను. What is the picture in your mind?
అయితే నేనేం చెప్తానంటే ఈ దేశంలో ఫస్ట్ కులం, మతం రెండు అంతం కావాలి. ఈ రెండు అంతం అయితే అంటే ఉంటాయి. కులం అనేది ఇంటి వరకే, మతం అనేది భక్తి వరకే. ఈ రెండు ఉండాలి. ఎక్కడి వరకి? ఇంటి వరకే, భక్తి వరకే. ఈ బయటికి తీసుకొచ్చి ఈ రాజకీయాల్లో ఏం చేస్తున్నారంటే రాజకీయాల్లో ఆ ప్రజలకు అందరికీ అక్కడ ఇక్కడ అంటే అందరికీ అంటగడుతున్నారు. అంటగట్టకుండా నా గోల్ ఏంటిదంటే ఖచ్చితంగా నేను రాజకీయాల్లో ఉంటాను, రాజకీయాలకే ఫుల్ టైం ఇస్తాను, రాజకీయంగానే ఎదగాలనుకుంటున్నాను.
కుల మీరు ఏమన్నారు, కులరహిత సమాజాన్ని నిర్మిస్తా, కులరహిత సమాజం చూడమే అంటే లక్ష్యం.
ఎస్ ఎస్
ఉన్న భారతదేశంలో బలమైన పునాదిగా ఉన్నటువంటి కులం అనే బలమైన పునాది ఉన్నటువంటి దేశంలో అసలు సాధ్యమవుతుందా కులరహిత సమాజం అనేది? అసలు మనకి కనిపిస్తుంది కనిపిస్తున్నదా? సాధ్యమయ్యేటటువంటి అవకాశం ఉన్నదా? నాకు doubt. In my personal opinion it's impossible. అంటే ఈ దేశంలో కులరహిత సమాజాన్ని చూడమని, ఎందుకంటే గ్రామంలో గ్రామంలోకి పోయినప్పుడు ఒక ఎస్సీ జరిగేటటువంటి దాన సంస్కారాలకి ఒక బీసీ వస్తలేడు, ఒక రెడ్డి వస్తలేడు, ఆధిపత్య కులాలు వస్తలేవు. ఆధిపత్య కులాల భావజాలం ఒక విధంగా ఉన్నది, దళిత బీసీ బహుజన వర్గాల యొక్క భావజాలం ఒక విధంగా ఉన్నది. వీళ్ళిద్దరు గ్రామంలో ఈ రెండు ఇళ్ళు ఒక దగ్గర లేవు, వీళ్ళ రెండు కార్యక్రమాలు ఒక విధంగా లేవు. మ్యాక్సిమం దళితులందరూ కూడా క్రిస్టియన్లో కన్వర్ట్ అయింది. కులరహిత సమాజం ఎట్లా సాధ్యమవుతుంది? ఒక ఒక ఇంట్లో ఉన్నటువంటి కులంలో ఉన్నటువంటి పిల్లలని ఇంకో కులంలోకి ఇస్తలేరు, అంటే పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతున్నాం. ఓ కులంలో అమ్మాయిని ఇంకో కులంలో అబ్బాయికి ఇస్తలేరు. ఇవన్నీ ఇవ్వకుండా కల్చరల్ మార్పు రాకుండా ఎట్లా సాధ్యమవుతుంది? నాకు అర్థమవుతుంది. నాకు తెలిసి ఇన్ my personal opinion ఇంపా అంటే కావాలని కోరుకుంటాను నేను, బట్ ఇది ఇంపాసిబుల్ ఏమో అని నాకు అనిపిస్తుంది.
నేనేం చెప్తానంటే ఇప్పుడు ఇది పాసిబుల్ కాదంటున్నారు. ఎందుకు కాదు? ఇప్పుడు ఈ మైక్ ఉంది, మీరు ఇచ్చిన మైకే. ఇప్పుడు ఇది కాదనుకుంటే అక్కడనే ఉంటుంది. ఇప్పుడు ఈ అద్భుతంగా మనం మాట్లాడుతున్నామంటే ఈ మైకు తయారు చేయడం వల్లనే కదా. మనిషి అనే వ్యక్తి ఒక కోణంలోనే ఆలోచించొద్దు, నాలుగు రకాలుగా ఆలోచన చెయ్యాలి. ఇప్పుడు మన కాలుకి ముళ్ళు ఇరుగుతుంది, ఆ ముళ్ళుని ముళ్ళుతోనే తీస్తాం.
అవునా?
ఉమ్.
ఇప్పుడు ఏం చేయాలంటే కల్చరల్ యాక్టివిటీ వీళ్ళు ఎన్నైతే ఉన్నారో అదే మాదిరిగా అదే అదే ధోరణితో వాళ్ళతో పాటు మనం అదే మాదిరిగా ట్రావెల్ చేస్తూ వాళ్ళకి కొంత కొంత సబ్జెక్ట్ చెప్తూ వాళ్ళకి అట్లా అవగాహన చేస్తూ ఆ మాదిరిగా మార్చొచ్చు.
సో మీ ప్రయత్నం వరకు కులరహిత సమాజానికి ఏ, పాటుపడే ప్రయత్నం చేస్తారు. సో మేము కూడా మా శాయశక్తుల మేము కూడా ఆ విధంగానే అడుగులేస్తాము. సో ఇంకా మీరు ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఆర్గనైజేషన్ వ్యక్తులు కానీ ఇప్పుడు స్టార్టింగ్ ఉన్నారు కాబట్టి ఇంకా రావాలనుకుంటున్న వాళ్ళకి ఏం చెప్తారు? వేరే రాజకీయ పార్టీ వాళ్ళకి ఏం చెప్తారు? అసలు మీరేం చెప్పదలుచుకున్నారు? మీ నీ పా నీతో పాటు ఉన్నటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకి, యూత్ ముఖ్యంగా మీరు ఏమైనా చెప్పాలి?
యూత్కి నేను ఏం చెప్తానంటే పగలు పెట్టుకోవద్దు, మెయిన్ శత్రుత్వాలు బంద్ చేయాలి, ఇల్లీగల్ యాక్టివిటీస్ బంద్ చేయాలి, పనికి మాలిన అవి ఊరికే పంచి మండలం క్రికెట్లు, బెట్టింగ్లు ఇవన్నీ చిల్లరేశాలు, అవన్నీ కొద్దిసేపు వరకే, ఇవన్నీ మానేయాలని.
డ్రగ్స్ మంద పంచం అయిపోయింది. ఇప్పుడు యూత్ మొత్తం జెన్ జెన్జీ మొత్తం అదే ఇక ఫోన్లో పబ్జి ఆడు, క్రికెట్ ఆడు, వీడియోస్ రీల్స్ అదే నడుస్తున్నాయి కదా.
పనికి మాలిన బంద్ చేయాలి. ఇప్పుడు మేము చదువుకునే టైంలో ఈ ఫోన్లు లేకపోతుండే, నాకు టైం పాస్.
ఉమ్,
నేను ఇప్పటిదాకా చెప్పిన కదా, నాకు నేనేం చేయాలో తెలియక మా నాన్నగారు బుక్స్ తీసుకొని చదువుకుంటుంటే నేను. అంటే అటువంటి విధంగా ఉంచాలి పిల్లలకి, ఫోన్లకి దూరం ఉంచాలని నేను అంటున్నాను. ఈ సమాజం పట్ల ఈ యూత్ ఏం చేస్తుందంటే అన్ని ఒక్కటి ఒక్కడన్నా బుక్ తీసి చదవడు, ఎక్కడ పోదాం, ఎగ్గొడదాం, ఏం చేద్దాం, ఏం సంగతి, ఇవే వీళ్ళ.
ఉమ్, ఉమ్,
ఈ యూత్ ఏం చేయాలంటే కొద్దిగా మారాలి, పుస్తకాలు అదే పని కాదు, అన్ని రకాలుగా అన్నిట్లలో ఉండాలి, అన్నిట్లలో సమ సమతూచ్యంగా మేము యూత్ అంటే యూత్ అంటే యూత్కు ధీటుగా ఉండాలి, ఆ విధంగా ఉండాలని నేను అంటున్నాను.
ఉమ్. ఇప్పుడు ఎట్లున్నారు మరి యూత్? ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ నాకు ఉండాలి కానీ ఇప్పుడు ఎట్లున్నారు?
ఇప్పుడు ఇక్కడ చెప్తే ఇంకోటి అక్కడ పోతాడు, ఆ విధంగా ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు ఫైనల్ గా మీ ఆర్గనైజేషన్ నుంచి నువ్వేం చెప్తావు?
ఫైనల్గా నేను ఏం చెప్తానంటే మా ఆర్గనైజేషన్ నుంచి యూత్కి, యూత్ మెయిన్గా మా ఆర్గనైజేషన్ ద్వారా నా దగ్గరికి వస్తే కనుక ఎవరైనా నా కాంటాక్ట్ అయితే కనుక నేను ఖచ్చితంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను వారికి, యూత్ మీరు ఏం చేయాలి, మీకు మహనీయులు ఎవరు, ఈ పుస్తకాలను పరిచయం చేస్తూ నా వంతు వీలైనంత వరకు వాళ్ళకి మహనీయుల గురించి, మనం ఎక్కడి నుంచి వచ్చినాం, ఏం సంగతి, మనం ఎక్కడ ఎక్కడ ఉండాల్సి ఉన్నాం, ఎక్కడ ఉన్నాం, ఇంకా మన సమాజాన్ని ఎట్లా బాగుపరచాలి. ఇప్పుడు ఈ సమాజం బాగుపడాలంటే యూతే కావాలి.
ఉమ్,
ఈ సమాజంలో అవేర్నెస్ మార్పులు రావాలంటే యూతే కావాలి.
ఉమ్,
యూత్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్గా నేను మాట్లాడతాను వారితో, వారితో మాట్లాడి చర్చలు చేసి వారిని ఒక ఈ ఏమంటారు కాలయాపనలు చేయకుండా ఈ ఫోన్లు, ఈ క్రికెట్, డ్రగ్స్, ఈ చూస్తున్నాం గంజాయి, అరే ఏంటి అసలు వాడు గంజాయికి అలవాటు అవుతుండు, డ్రగ్స్కి అలవాటు అవుతుండు, అసలు ఇవన్నీ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొబైల్ని, ఇది మొబైల్ ఉంది, మనం కొంటే వచ్చిందా లేకపోతే డైరెక్ట్ వచ్చిందా?
మనం కష్టపడి కొంటేనే వస్తుంది.
ఇప్పుడు ఈ మొబైల్ కొంటే వచ్చినప్పుడు మరి మనం చెప్తే మనం ఎట్లా ఆపరేట్ చేస్తే అట్లనే వస్తుంది కదా. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే దీన్ని మనం అవసరానికి మాత్రమే వాడాలని నేను చెప్తున్నాను. ఏదైనా మనం అవసరత తగ్గట్టుగానే చేయాలి, అవసరత తగ్గట్టుగానే పోవాలని నేను అంటున్నాను.
సో సరే, నువ్వు లక్ష్యం బాగుంది, నువ్వు ఎంచుకున్న మార్గం బాగుంది. ఇక నువ్వు ఎంచిన మార్గం అనేది సక్సెస్ అవుతామా ఇదంతా ఒక పెడితే పెద్ద పెద్ద మహానుభావులే వాళ్ళు చేసుకుంటూ పోయినరు. సో మీరు కూడా చేసుకుంటూ పోతారు. నేను మిమ్మల్ని అభినందిస్తున్నా, మీ ఆర్గనైజేషన్ లక్ష్యాన్ని అభినందిస్తున్నా. మీరు ఖచ్చితంగా మీ టార్గెట్ని అచీవ్ అచీవ్ కావాలని చెప్పి కోరుకుంటున్నాను. సో ఇది నా సబ్స్క్రైబర్లందరికీ కూడా నా నమస్కారం. నేను చెప్పేది ఒకటి, నాకు ఏం చెప్తానంటే ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్క యువత మన జాతి యొక్క చరిత్రను తెలుసుకోవాలి. మన జాతి చరిత్ర అన్నప్పుడు మన భారతదేశ జాతి యొక్క చరిత్రను తెలుసుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి మూలవాసులని వీళ్ళు అంటున్నారు. సరే, నేనేమంటున్నా అంటే అసలు మన మన దేశ చరిత్రని మనం తెలుసుకోవాలని నేను అంటున్నాను. సో అందులో భాగంగా పబ్జీలు, డ్రగ్స్, మందు, అమ్మాయిలు, ఇక్కడ ఈ జీ ఎందుకు పనికిరాని విషయాలు కనుక తక్కువ చేసేసి చరిత్ర వైపు ఎక్కువ అధ్యయనం చేయాలి యూత్ అనేటోళ్ళు. అందుకనే ఈ యూత్ తీసుకున్నటువంటి నిర్ణయాల మీదనే ఈ దేశ భవిష్యత్తు ఆధారపడినది. ఈ దేశం యొక్క అసలైన సంపద ఏంది అన్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఏం ఆలోచిస్తుండ్రో ఆ ఆలోచనే ఈ దేశం యొక్క అసలైన సంపద. కాబట్టి ఇట్లాంటి ఒక మంచి ఆలోచనలు చేసినటువంటి భారత మూలవాసుల సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు విక్రమ్, నా మిత్రుని కూడా నేను శుభాకాంక్షలు తెలుసు. ఇట్లనే ఎవరైనా ఉన్నా కూడా దయచేసి నేను ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి ఒక కాన్సెప్ట్ని ప్రమోట్ చేయదలుచుకున్నా. ఎవరైనా సామాజిక స్పృహ ఉండి, సమాజం మీద ఒక బాధ్యత ఉండి, నేను కూడా నాలుగు మాటలు మాట్లాడగలుగుతా, సమాజానికి రెండు మాటలు చెప్పగలుగుతా, నేను కూడా ఒక సమాజం కోసం నేను సమాజ ఉన్నతి కోసం నేను ఒక టైం కేటాయిస్తా అని సామాజిక స్పృహ ఉన్న ఎవరైనా సరే నన్ను కలిస్తే నేను కూడా మీతోటి కూడా సేమ్ ఇదే విధంగా Morning Walk With Vikram అని చెప్పేసి ఎట్లయితే కాన్సెప్ట్ తీసుకున్నానో, మార్నింగ్ వాక్ విత్ మీరు ఒక కాన్సెప్ట్ చెప్తే మీతోటి కూడా నేను వీడియో తీసే ప్రయత్నం చేసి సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత, సామాజికంగా మంచి ఆలోచనలతోటి రెండు మాటలు మాట్లాడగలిగేటటువంటి లక్ష్యం తోటి ఇదే విధంగా కంటిన్యూ చేసుకుంటే ముందట్టుకోము. సో అందరూ కూడా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సామాజిక స్పృహతో యూత్ ముందట్టుకోవాలని కోరుతూ జై హింద్.